అన్నదాతలకు హర్షించే బడ్జెట్ అది. అదేవిధంగా సకల జనులకు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న సకల జనులకు హర్షించే బడ్జెట్ తెలంగాణ బడ్జెట్. దాదాపు రెండు లక్షల తొంభై ఒక్క వే తొంభై ఒక్క వేల ఒక వంద యాభై తొమ్మిది కోట్ల బడ్జెట్, దాదాపు మూడు లక్షల కోట్ల దగ్గరికి బడ్జెట్ పోవడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ బడ్జెట్లో ఎస్సీ సంక్షేమం కోసం ఎస్సీలను దృష్టి పెట్టుకొని ముప్పై మూడు వేల కోట్లు, అదేవిధంగా ఎస్టీలను దృష్టి పెట్టుకొని ఎస్టీ ఎస్టీ సంక్షేమ బడ్జెట్ పదిహేడు వేల కోట్లు, అదేవిధంగా మైనార్టీలను దృష్టి పెట్టుకొని మూడు వేల కోట్లు, అదేవిధంగా బీసీలను దృష్టి పెట్టుకొని తొమ్మిది వేల రెండు వందల కోట్లు ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు డెబ్బై శాతం ఉన్న రైతాంగంని కాపాడాలి, రైతులకు రుణమాఫీ చేయాలి, రైతులకు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి డెబ్బై రెండు వేల కోట్లు ఈరోజు రైతాంగానికి కేటాయించడం జరిగిందని చెప్పి సందర్భంగా చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి కానీ, షాదీ ముబారక్ కానీ, పింఛన్స్కి కానీ ఏ బడ్జెట్లో అయితే ఏ వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ అందులో ఇంక్లూడ్ చేసి ఈ యొక్క బడ్జెట్ తీయడం జరిగిందని చెప్పి సందర్భంగా వేస్తూ ఉన్నాను. కాకపోతే నిన్న బీజేపీ నాయకులు రెంక కొడుతూ ఉన్నారు. మేము ఒక్కటి అడుగుతూ ఉన్నాం, మీ యొక్క కేంద్ర బడ్జెట్లో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న సీసీఏ కానీ, కొత్త టెక్స్టైల్ పార్క్ కానీ, నవోదయ స్కూల్ కానీ, అదేవిధంగా గిరిజన యూనివర్సిటీకి కానీ, అదేవిధంగా ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ రైల్వే కానీ, ఇవన్నిటికీ ఈ సంక్షేమంలో బీజేపీ ప్రభుత్వం కేటాయించలే. ఎనిమిది మంది తెలంగాణలో సరి సమానం కాంగ్రెస్కు సమానంగా ఎంపీల్ని గెలిపించి కేంద్రానికి పంపిన తెలంగాణకు ఈరోజు గుండు సున్నా, ఆ బండి బండి సంజయ్ గుండు తిరుగు గుండు సున్నా పెట్టి ఒక మంత్రిగా ఉండి ఏదో రెంకలు కొట్టిన వ్యక్తి ఈరోజు చూస్తూ ఉంటే కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యుడు కానీ మన జిల్లాకి ఏం సాధించిండో ఒక పారి ఆదిలాబాద్ పార్లమెంట్లో ఉన్న పార్లమెంటు ప్రజలకు తెలపాలని చెప్పి బీజేపీ నాయకులు చెప్తా ఉన్నాం. రాష్ట్రంలో నిన్న బడ్జెట్ చూసినాక ఇంత పెద్ద బడ్జెట్, మూడు లక్షల కోట్ల బడ్జెట్, ఎన్నడూ కూడా కన్నీ విని ఎరగని బడ్జెట్, రైతుల సంక్షేమం కోసం అదేవిధంగా సకల జనుల సంక్షేమం కోసం ఇచ్చిన బడ్జెట్ని వాళ్ళకి నచ్చుతలేదట. కనీసం మంచి పని చేస్తే, ఒక రాజశేఖర రెడ్డి గారు మంచి పని చేసిండు, ఆనాడు మేము వేరే పార్టీలు ఉంటేమి, ఆరోగ్యశ్రీ మంచి అని చెప్పి ప్రజలకు చెప్పినాం, మేము ప్రాజెక్టులు మంచి అని చెప్పినాం, వేరే పార్టీలు ఉన్నా కనీసం మంచి పని చేసినోనికి ఇయ్యల్లా మంచిగా చేసిండ్రు ఈ పనులని చెప్పాలని చెప్పి ఆ బీజేపీ నాయకులకు చెప్తా ఉన్నాం. మా యొక్క ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో, అదేవిధంగా ఆడేగంధర్ నాయక నాయకత్వంలో, అక్కడున్న నిర్మల్ ఇన్ఛార్జ్ శ్రీహరిరావు గారి నాయకత్వంలో తప్పకుండా మేము అందరం కలిసి అవసరమైతే ఢిల్లీకి వెళ్తాం, అవసరమైతే ధర్నాలు అక్కడ ఢిల్లీలో చేస్తాం. ఇవన్నీ సాధించే వరకు ఈ ఎంపీ గారిని, ఈ కేంద్ర ప్రభుత్వాన్ని వదలమని చెప్పి, ఈ ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఎంపీ గారిని వదలమని చెప్పి, లేకుంటే కొన్ని రోజుల తర్వాత, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కేవలం ఏడు మాసాలు అవుతున్నది, నెక్స్ట్ మార్చి బడ్జెట్లో చూస్తాం, ఆ తర్వాత ఇంకో బడ్జెట్లో చూసి తప్పకుండా పోరాటాల వల్లన్న ఈ యొక్క గిరిజన యూనివర్సిటీ, అదేవిధంగా టెక్స్టైల్ పార్కు, అదేవిధంగా సీసీఐ ఇవన్నీ సాధించుకోవడం జరుగుతుంది. తప్పకుండా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ యొక్క ప్రాంతంలో, ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఈ ఆదిలాబాద్ జిల్లా వెనుకబడ్డ జిల్లా కాబట్టి ఎయిర్పోర్ట్ విషయంలో కూడా ఎన్నో సందర్భాలు మాట్లాడడం జరిగింది. మన ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, అడే గంగాధర్ గారి నాయకత్వంలో, శ్రీహరిరావు గారి నాయకత్వంలో ఇదే లింక్ ఉంది కాబట్టి ఆర్మీ ఆర్మూర్ టు రైల్వే ఇలా నాయకత్వం తీసుకొని అవసరమైతే ఢిల్లీ దాకా కూడా పోయి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.